ధర్మం కోసం పోరాడే నీ ఆశయం ఈ రాష్ట్ర
డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అనే నేను
జనసంద్రం మొత్తం ఒకటైతే జనసంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం. దళపతి, పసుపు గడపల దళపతి, గణపతి, పచ్చని బతుకుల
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన తెలుగుదేశం పార్టీ అధినేత, అమరావతి అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కొండేపి నియోజకవర్గం నుంచి హ్యాట్రిక్ విజయాన్ని అందుకుని మంత్రిగా నేడు ప్రమాణ స్వీకారం చేసిన దళిత బహుజన నేత డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారికి మా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటూ మాజీ జడ్పీటీసీ సవలం చెన్నకేశవులు, సవలం చందు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బాలాజీనగర్, సింగరాయకొండ.